ఐదు రూపాయల కాయిన్స్తో అమ్మవారికి వేసే కాసుల మాల ఎలా రెడీ చేసుకోవాలో చూడండి. ఇక్కడ ఫైవ్ రూపీస్ కాయిన్స్ నేను ఒకటే సైజు ఉన్నవి గోల్డ్ కలర్ తీసుకున్నాను. అంటే ఇందులో ఫైవ్ రూపీస్ కాయిన్స్ కొంచెం పెద్దవి, చిన్నవి, సిల్వర్ కలర్లో కూడా ఉంటాయి కాబట్టి మీరు ఏవి తీసుకున్నా ఒకటే సైజులో ఉన్నవి తీసుకొని మనకు కావాల్సిన సైజులో బిల్ కాయిన్స్ అనేది ఇలా పేర్ చేసుకొని చుట్టూ కూడా గేల్ గోల్డ్ కలర్ లేస్ తీసుకొని స్టిక్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్నది పెద్దది ఒక సెట్ లాగా వచ్చేటట్టుగా చేసుకున్నాను అనమాట. చూడ్డానికి కాసుల మాల ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది, అస్సలు ఊడిపోదు, చాలా స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లాస్ట్లో కొంచెము లేస్ అనేది ఎడ్జెస్లో వదిలేసుకున్నాం కదా, దాన్ని ఫోల్డ్ చేసేసుకొని స్టాబ్లెట్ చేసుకొని మీ దగ్గర ఉన్న గోల్డ్ కలర్ బ్యాక్ సైడ్ బ్లౌజ్లకు థ్రెడ్స్కి వేసుకుంటాం కదండి, అది యూజ్ చేశాను. ఇలా మనం మనకు కావాల్సింది సైజుకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇది పటాలకు కానీ విగ్రహాలకు కానీ చాలా బాగా సూట్ అవుతుంది. ఇది రెడీ చేసుకోవడం జస్ట్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. కావాల్సిన వల్ల లేసు, కాయిన్స్, అలాగే గమ్ అనమాట. చూడండి ఫైనల్ లుక్ వచ్చేసి ఎలా ఉంటుందో. ఫుల్ వీడియో కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను చూడండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి.